డ్రగ్స్ రహిత తెలంగాణలో భాగంగా 2026లో డ్రగ్స్ రహిత ఆదిలాబాద్ జిల్లాగా మార్చే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని ఎస్పీ అఖిల్ మహాజన్ వెల్లడించారు. ఆదిలాబాద్ జిల్లాలో శ్రీకారం చుట్టిన పోలీస్ అక్క ఆపరేషన్ జ్వాల కింద బాలికల పాఠశాలలో మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. తప్పు చేస్తే శిక్ష తప్పదనే కార్యాచరణతో ముందుకు వెళ్లడంతో పాటు పోలీసుల్లోనూ మానసిక దృఢత్వాన్ని నింపుతామంటున్న ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్తో ETV ప్రత్యేక ముఖాముఖి.
ఆదిలాబాద్ జిల్లా క్రైమ్ డైరీలో 2025 పేజీ వెనక్కి వెళ్ళిపోయింది. కొత్త ఆశలు, కొత్త ఆలోచనలతో 2026 స్వాగతం పలుకుతుంది. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. 2025లో మీరు కొన్ని కొత్త కొత్త ప్రోగ్రాములు చేపట్టారు. వాటి అనుభవం ఏంటి? కొత్త సంవత్సరంలో ఏం చేయబోతున్నారు?
2025లో 2-3 ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము. ఒకటి పోలీస్ అక్క పేరుతో ఒక ఉమెన్కి కొంచెం కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, వాళ్ళు మన దగ్గర ఈజీగా వచ్చి వాళ్ళ బాధ చెప్పడం కోసం పోలీస్ అక్క పేరుతో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. దీనిలో ప్రతి మండల్లో ఒక ఉమెన్ కానిస్టేబుల్ అక్కడున్న స్కూల్స్కి విజిట్ చేస్తారు. ఆ ప్రతి వారం 3 స్కూల్స్ విజిట్ చేస్తారు. పిల్లలతో, గర్ల్స్ పిల్లలతో మాట్లాడి వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది అవుతుంది అది కనుక్కొని ఏమైనా కౌన్సిలింగ్ చేయాలా అది వాళ్ళు కనుక్కుంటారు. జస్ట్ 2 మంత్స్లో మనం దాదాపు 55 ఈపీటీ కేసెస్, ఎవరైనా అబ్బాయిలు అమ్మాయికి ఇబ్బంది పెడుతున్నారు 2 నెలలు వీళ్ళ వల్ల 55 పెట్టి కేసెస్ నమోదైనాయి. ఇది కాకుండా 3 చైల్డ్ మ్యారేజెస్ కూడా ఈ పోలీస్ అక్క వల్ల మనం ఆగిపెట్టాము. 6 to 7 కేసెస్లో కౌన్సిలింగ్ కూడా ఇది సెపరేట్గా కూడా జరిగినాయి. ఇది కాకుండా ఒక ఆపరేషన్ జ్వాలా పేరుతో మనం అందరు గర్ల్స్ స్కూల్స్కి, గవర్నమెంట్ గర్ల్స్ స్కూల్స్కి ఫ్రీగా మార్షల్ ఆర్ట్ ట్రైనింగ్ మన పోలీస్ సైడ్ నుంచి ఇప్పిస్తున్నాము. ఇది 2026లో కూడా ఫేజ్ 2.0తో మనం ఇదే కంటిన్యూ చేస్తాము, ఇంకా మోర్ స్ట్రెంగ్త్తో అండ్ మోర్ కాన్ఫిడెన్స్తో.
క్రైమ్ డైరీలో కేసుల సంఖ్య పెరిగింది. ఇవి అన్నిటికి సంబంధించి కోర్టు పరిధికి వెళ్ళాలా అంటే పరిష్కారం అవుతాయా కాకుండా అంటే ఇవి పోలీసు మీద భారం పడేదా అంటే పరిశోధనలో ఇన్వెస్టిగేషన్?
ఇప్పుడు అంటే మనం కేసు చేస్తే ఇప్పుడు చాలాసార్లు ఏమవుతుందంటే మనం కేసు చేయకపోతే వాళ్ళకి బాధ కూడా, ఎవరైనా నేరస్తులు ఉంటారు వాళ్ళకి బాధ కూడా తెలియదు. కేసు చేస్తే వాళ్ళ కోర్టు పోవాలి, అక్యూజ్ సమన్స్ వాళ్ళకి సర్వ్ అవుతుంది, వాళ్ళ కోర్టులో హాజరీ ఉంటుంది, వాళ్ళ డేస్ వేస్ట్ అవుతుంది. దాని తర్వాత చాలాసార్లు వాళ్ళు కాంప్రమైజ్ చేస్తారు. బట్ అట్లీస్ట్ ఆ ప్రాసెస్లో వాళ్ళకి బాధ అనిపిస్తుంది. వాళ్ళ నెక్స్ట్ టైం నేరం చేయాలి అంటే 100 సార్లు ఆలోచిస్తారు, అరే కేసు అయితే నేను 3-4 సార్లు కోర్టు పోవాలి వస్తుంది, అరే ఎందుకు నేను నేరం చేయాలి. దాని ఒకటి మన ఉద్దేశం ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్, అది మనం ఎందుకు చేస్తున్నాము. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ క్వాలిటీ కోసం ఇప్పుడు కేసెస్ పెరిగినాయి, ఆబ్వియస్లీ మన ఎస్ఐస్కి ఇబ్బంది అవుతుంది. దానికోసం మనం ప్రతి పోలీస్ స్టేషన్లో రైటర్స్కి ఒక 3 నుంచి 4 సార్ దాదాపు 120 కొత్త పిల్లలకి పాత వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము. ఆ ఫైల్ ఎట్లా మెయింటైన్ చేయాలి సో that కోర్టులో కూడా కన్విక్షన్ రావాలి. ఇదే పనికి మనం ట్రయల్లో కూడా ఇప్పుడు కోర్టు మానిటరింగ్ సిస్టమ్ మనం ఒక ఏర్పాటు చేసాము. ఒకరు సిఐ ర్యాంక్ ఆఫీసర్, ఒకరు ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ నలుగురు ఐదుగురు హెడ్ కానిస్టేబుల్ నా ఆఫీస్ నుంచి డైరెక్ట్లీ మెయింటైన్ అవుతున్నారు. కోర్టులో ఏం నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది, ఎట్లా ట్రయల్ నడుస్తుంది, దానికోసం వాళ్ళు పని చేస్తున్నారు. జస్ట్ ఉదాహరణలో 2024 నుంచి 2025 వరకు మనకి కన్విక్షన్స్ ఆల్మోస్ట్ 120% పెరిగినాయి. ఇది ఈ సంవత్సరం ఇంకా పెరిగితే.
ఇదివరకు ఉన్న సిస్టమ్కు ఇప్పటికి సిస్టమ్ కొంత తేడా వచ్చింది. ఆ సిస్టమ్ని అనుకూలంగా మార్చుకోవాలంటే కోఆర్డినేషన్ కావాలి. ఆ కోఆర్డినేషన్ని మీ డిపార్ట్మెంట్లో ఉత్సాహంగా అంటే హ్యాపీనెస్గా తీసుకురావడానికి మీ కౌన్సిలింగ్ ఏంటి?
మన డీజీ సార్ చెప్పిన ప్రకారం, మన ఆనరబుల్ సీఎం సార్ దృష్టిలో that ganja free Telangana కావాలి, గాంజా ఫ్రీ ఆదిలాబాద్ కావాలి, క్రైమ్ లేకుండా ఉండాలి, ఎవరైనా రౌడీ షీటర్స్, హిస్టరీ షీటర్స్ వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టుకోకూడదు ఉండాలి. దానికోసం అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ దానికి పని చేస్తున్నారు. దానికి మీరు ఇప్పుడు చెప్తున్నారు that ఏ నుంచి స్టార్ట్ అవుతుంది, పోలీసింగ్ కూడా ఇప్పుడు ఏ నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి 100% ఇప్పుడు సిస్టమ్ 0 నుంచి 100 పోవాలి అంటే కొంచెం కష్టం అందరు పడాలి వస్తుంది. దానికి మన ఫోర్స్ కూడా మేబీ పడుతుంది, డెఫినెట్లీ వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, వాళ్ళు కూడా కొంచెం బాధ వస్తుంది. 100% వాళ్ళు కూడా అలవాటు పడతారు. అలవాటు పడితే మన ఆదిలాబాద్ ప్రజలకి చాలా మంచిగా ఉంటుంది.
రౌడీజం కానీ ల్యాండ్ గ్రాబర్ కానీ మొన్న చాలా సంచలనం సృష్టించింది, పెద్ద పెద్ద వాళ్ళ మీద కేసు వేసుకుని. తర్వాత ఈ ఇటీవల కాలం చూస్తే అది మళ్ళీ వాటి అలాంటి ఘటనలే మళ్ళీ మళ్ళీ పునరావృతం ఉంటాయి. అదే భయం తగ్గింది అనుకుంటారు వాళ్ళ?
అట్లా ఏం లేదు, మనకి దరఖాస్తు వస్తే మనం మళ్ళీ ఎఫ్ఐఆర్ చేస్తాము, మోర్ దెన్ 7 years punishment ఉంటే జైలు పంపిస్తాము. దాని తర్వాత అన్ని లాజికల్ కన్క్లూజన్లో ఛార్జ్ షీట్ చేసి కన్విక్షన్ తీసుకురాగలుగుతాము. దానికోసం మనం పని చేస్తున్నాము. దానికి ఎవరికి ఇబ్బంది పెట్టాలి, ఎవరికి భయపడాలి అది మన పని కాదు. వాళ్ళ తప్పు చేస్తే, నేరాలు తప్పు చేస్తే 100% వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. వాళ్ళ 100% పోలీస్ నిఘా వాళ్ళ పైన ఉంటుంది. అదే మనం కంటిన్యూ చేస్తున్నాము. ఎవరైనా ఇప్పుడు మన పిటిషనర్స్ తక్కువ అయ్యారు అంటే మేబీ వాళ్ళు అక్కడే వాళ్ళతో రిజాల్వ్ చేస్తున్నారు, అది కూడా మనం అనుకోవచ్చు. మేబీ అట్లా జరుగుతూ ఉండొచ్చు. మన స్టిల్ పిటిషనర్స్ వస్తే మనం 100% లీగలైజ్ చేసి జైలే పంపిస్తాం.
2026లో ఈ జిల్లాలో మీరు స్పెసిఫిక్గా చేసేదానికి ఇంకా ఏమన్నా ఉన్నదా పోలీస్ డిపార్ట్మెంట్గా?
అంటే I want to work on again drugs, second women safety, third road accidents. Main నా ఇష్యూస్ ఈ 2026 నేను మరియు నా police department drug free Adilabad, fatal accidents తగ్గాలి మరియు ఉమెన్ సేఫ్టీ ఇంకా పెరగాలి. ఈ మూడు కోసం మనం కొంచెం ఎక్కువగా ఫోకస్ చేసి పని చేస్తాం.
ఆ మిగతా ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఆదిలాబాద్ జిల్లాలో శాంతి భద్రతలు కాపాడే లక్ష్యం అనే మాట వినిపిస్తుంది. పోలీసులపై కొంత పెరుగుతున్న భారాన్ని కూడా తగ్గించి దాన్ని ఉత్సాహంగా మార్చే ప్రయత్నం చేస్తామని ఆలోచన వినిపిస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.